అలాంటి దుర్మార్గాన్ని ప్రభుత్వం ఉంటే ఇంకొక ఆరు నెలలు కూడా ఆ పర్స్ ఆ పక్క కూడా పరిస్థితి కాదు తర్వాత అకౌంట్స్ అన్ని మ్యానిపులేట్ చేసేసారు నేను చెప్పాను మీ అందరికీ సిఏజీ ఆడిటింగ్ కూడా కాలేదు దేనికి సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన డబ్బులకు యూసీలు కూడా ఇవ్వలేదు కడాన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చిన డబ్బులను డైవర్ట్ చేసేసారు పోలవరానికి ఇచ్చిన డబ్బులు డైవర్ట్ చేసేసారు నేనున్నప్పుడు పోలవరాన్ని నేను డబ్బులు పెట్టాను వీళ్ళు రివర్స్ చేశారు అమరావతికి డబ్బులు వద్దని చెప్పారు ఇలాంటివి ఈవెన్ సైట్ ఇవ్వలేకుండా రైల్వే జోన్ నిలిచిపోయే పరిస్థితికి వచ్చింది ఇప్పుడు క్లియర్ చేశాం మేము వంద రోజుల్లో చేయగలిగితే ఇన్ని రోజులు ఎందుకు చేయలేకపోయారు ఐదేళ్ళు మీరు అంటే ఎంత నిర్లక్ష్యం ఉందో మీరు చూసుకోవాల్సిన అవసరం ఉంది ఏది ఒక్కొక్క స్ట్రీమ్ లైన్ చేసి ఒక్క పంచాయతీ రాజులో తొమ్మిది వందల తొంభై కోట్ల రూపాయలు బకాయిలు డైవర్ట్ చేస్తే ఫైనాన్స్ కమిషన్ డబ్బుల్ని తొమ్మిది వందల తొంభై కోట్లు ఇచ్చి కష్టకాలంలో పదకొండు వందల కోట్లు మళ్ళీ తీసుకొచ్చాం ఈ ఒక్క డిపార్ట్మెంట్ కదా అన్ని డిపార్ట్మెంట్ ఇది పరిస్థితి పదహారు వందల యాభై కోట్ల రూపాయలు ధాన్యం ఇచ్చిన రైతులకు బకాయిలు అవి చెల్లించే పరిస్థితికి వచ్చాం పది లక్షల యాభై వేల కోట్ల రూపాయల అప్పు లక్ష కోట్ల రూపాయలు బిల్లు పే చేయాలి ఇప్పుడు ఇక్కడికి వస్తే ఎంత నిర్లక్ష్యం అంటే రెండు వేల కోట్ల రూపాయలు అకౌంట్లో చూపిస్తున్నారు తొమ్మిదేళ్లలో ఖర్చు పెట్టేశారు ఖర్చు పెట్టిన డబ్బుల్ని అకౌంట్ కూడా రాయలేని అసమర్థ ప్రభుత్వం దొంగ లెక్కలు మాత్రం రాసుకున్నారు నేను ఇంకా హార్షాలండి మేనేజ్మెంట్కి కెలామిటీ ఫండ్లో రెండు వేల కోట్ల రూపాయలు చూపిస్తుంది తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఆరేళ్ళలో వస్తే ఆరేళ్ళలో తొమ్మిది వేల కోట్లు అయిపోయింది ఖర్చు పెట్టిన డబ్బులు అకౌంట్లో చూపిరా ఇప్పుడు దానికి మళ్ళా నేను సిఏజీకి రాస్తున్నాను ఇది ఇప్పుడు పలానప్పుడు పలానప్పుడు డబ్బులు పెట్టామని రాయమని ఈ లెటర్ ఓటి సెంట్రల్ గవర్నమెంట్కి రాస్తున్నా మళ్ళా నేను మా దగ్గర డబ్బులు లేవు దుర్మార్గుడు చేసిపోయిన పనులన్నీ సరిదిద్దడానికి మా పని సరిపోతా ఉంది ఆ పాపాల్లో ఈ పాపం కూడా ఉంది మీరు నా దగ్గర డబ్బులు ఉందని మీరు డబ్బులు ఇవ్వడం మానేశారు నాకు జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నా నాకు ఐదు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు మీరు ఇవ్వాలి అది ఇమ్మీడియట్గా రిలీజ్ చేయండి ఇయర్ ఇన్స్టాల్మెంట్ నాకని ఇప్పుడు లెటర్ రాస్తున్నా అంటే ఎన్ని అరాచకాలు నేను అందుకే చెప్పాను ఇది ఒక భూతం ఆ భూతాన్ని శాశ్వతంగా పూడ్చిపెడితే తప్ప పైకి రాకుండా ఇలాంటి వేషాలన్నీ వేస్తూ ఉంటుంది ఇప్పుడు ఇవన్నీ ఒక అయితే నాకు వచ్చిన సమస్య కళ్ళారా చూశాను అనునిత్యం వాళ్ళ కష్టాలు అక్కడ జరిగిన వాళ్ళందరి చూశాను ఎంత నరకయాతను అంత నరకయాతను అనుభవించారు ఈవెన్ టుడే వాళ్ళు పడిన బాధలు వాళ్ళ కష్టాలు సమ్ టైమ్స్ నా నిస్సహాయత మా అధికారులు పోయినప్పుడు కూడా చేయలేని పరిస్థితి నీళ్లు కావాలంటే నీళ్ళు ఇవ్వలేని పరిస్థితి లేవ్ అలోన్ అదర్ థింగ్స్ ఫుడ్ ఉంది లాస్ట్ మైల్లో చేర్చలేకపోయాం ఇలాంటి మేము ఓసారి కొంత వేస్ట్ అయినా పర్వాలేదు ఎక్కువ తయారు చేయండి పంపించండి పుష్ చేయమంటే పుష్ చేశాం కొన్ని దిక్కలు ఆ టైం ల్యాక్ కూడా ఫుడ్ కూడా కొన్నిసార్లు ఇబ్బంది వచ్చే పరిస్థితి వచ్చింది బట్ అల్టిమేట్గా మేము చేయగలిగిన సకాల ప్రయత్నాలు మానవ ప్రయత్నాలు ఎన్ని చేయగలుగుతాం అన్ని ప్రయత్నాలు చేశాం అందుకే మేము చేసిన ప్రయత్నాల్ని ప్రజలు గుర్తించారు రాష్ట్రం అంతా గుర్తించారు దేశం మొత్తం గుర్తించింది నేను అహ్మదాబాద్ పోతే అందరూ అప్రిషియేట్ చేసే పరిస్థితికి వచ్చారు నేషన్ యాజ్ రికగ్నైజ్డ్ అదే మరిగా ప్రతి ఒక్కరూ ఈ కష్టాలు చూసిన తర్వాత దాతలు స్వచ్ఛందంగా ముందుకు వస్తున్నారు రియలీ నా లైఫ్లో చాలా క్రైసిస్ చూశాను కానీ చాలా సంక్షోభాలు చూశాను కానీ ఈ విధంగా ఎప్పుడు రాలేదు ఆ విధంగా వచ్చారు వారందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఐదు కోట్ల ప్రజల తరఫున ఎక్కడో ఉండేవాళ్ళు డబ్బులు పంపించారు ఇంట్లో నుంచి బయట రాని వాళ్ళు వీల్చేర్ చేసుకొని డబ్బులు ఇచ్చేసిపోతున్నారు వీల్ చైర్ చేసుకొని కలవాలి ఇవ్వాలి నా బాధ్యత ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేది ఒక ప్రభుత్వమే కాదు ప్రభుత్వానికి మేము కూడా అండగా ఉండాలి అనే పరిస్థితికి వచ్చారు దానికి కారణం ప్రజలు ఒక నమ్మకం సర్వ విధాలుగా ప్రయత్నం చేశారు నేను కూడా చేయకపోతే నేను కూడా దోషిగా మిగిలిపోతాను నా మాన నేను కూడా మనిషిని నేను కూడా చేయాలి అని పిల్లల దగ్గర నుంచి అందరూ హెల్ప్ చేసే పరిస్థితి వచ్చారు వాళ్ళందరినీ అభినందిస్తున్నా